ఎన్ఆర్ఎఫ్ ఛానల్ అని చెప్పి అడ్మిన్ పేరు చెప్పేశాను. ఎవరు మాట్లాడుకుని వాళ్ళు చెప్పాను. ఎందుకు చెప్పాను? ఇప్పుడు చెప్పాల్సి వచ్చిందంటే వాళ్ళు ఏం చేశారు, మన ఛానల్ పేరు, నా పేరు, నా ఫోటో అన్ని పెట్టి నేను మాట్లాడినట్టు మాటలు వాళ్ళు లైవ్లో చూపించుకున్నారు.
బాబు అగ్రవర్ణాల శ్రీకాంత్ శర్మ, నీ పేర్లు, నీ వీడియోలు, నీ బొమ్మలు చూపించారా? నువ్వేమన్నా నీ వీడియోస్ డిస్క్లైమర్ వేసుకున్నావా? నీ పేరు శ్రీకాంత్ శర్మ నువ్వే చెప్పావు, నీ ఫోటోలు నువ్వే పెట్టుకున్నావు థంబ్నైల్స్లో, నీ వీడియో నువ్వే చూపించుకున్నావు, డిస్క్లైమర్ వేసారా? వాళ్ళు ఎప్పుడైనా నా పేరు ఇది అని వాళ్ళు చెప్పారా లైవ్లో కానీ ఎక్కడైనా సరే? ఎన్ఆర్ఎఫ్ అనే చెప్పుకుంటారు కానీ ఎప్పుడైనా వాళ్ళ పేర్లు చెప్పారా?
ఎన్ఆర్ఎఫ్ ఛానల్ అనేటువంటి ఛానల్ వాళ్ళు చేశారు. ఆ ఛానల్ అడ్మిన్ గారి పేరు విద్యాశ్రీ గారు.
నువ్వు వాళ్ళ పేరు రివీల్ చేసావు, నీ మీద ఎందుకు యాక్షన్ తీసుకోకూడదు చెప్పు? నీ మీద ఎందుకు తీసుకోకూడదు? You did dot sin by revealing her identity. Who gave the permission to you to do that? Photo పెట్టారంటున్నావే, did they really show your photo, your original photo? No, it's not your photo. It may or may not resembles you, definitely it's not your photo. నీ పేరు నువ్వే చెప్పుకున్నావు ఈ వీడియోలో, ఈ వీడియోలో, ఈ వీడియోలో కూడా నువ్వే చెప్పుకున్నావు నీ పేరు, నీ ఫేస్ నువ్వే రివీల్ చేసుకున్నావు.
Hindu ధర్మ చక్రం. అందరికీ నమస్కారం, నేను శ్రీకాంత్ శర్మ, హిందూ అందరికీ నమస్కారం, నేను శ్రీకాంత్ శర్మ, హిందూ ధర్మ చక్రం ఛానల్కి. అందరికీ నమస్కారం, నేను శ్రీకాంత్ శర్మ, హిందూ ధర్మ చక్రం ఛానల్కి స్వాగతం.
Did you put disclaimer in any of your videos? పైన చూపిస్తున్న బొమ్మ నీదా? నువ్వు అట్లా ఉన్నావా? ఎవడో అక్కడ అడ్డబొట్టు పెట్టుకుని కలజోడు పెట్టుకుని షర్ట్ వేసుకున్నాడు. Most of the Hindu men will be in that attire. It's not specifically for you.
Report కొట్టేటువంటి అవకాశం కూడా ఉంటుంది. చాలా మంది మన ఛానల్ వీడియో చూశారు, పాతిక వేల మంది దాకా చూశారు. వాళ్ళు రిపోర్ట్ కొడితే ఛానల్ ప్రమాదము.
ఏంది స్వామి రిపోర్ట్ అని బెదిరింపా? నీ బెదిరింపులకు భయపడతారా ఏంది? పాతిక వేల వ్యూస్ వచ్చినాయి అంటే డబ్బులు బాగానే గుంజుకుంటేవి కదా ఆ వీడియో మీద. ఇంకా ఎందుకు ఈ ఏడుపు? మళ్ళీ ఇంకో వీడియో చేసి ఇంకా డబ్బులు గుంజుకుందామనా?
వాళ్ళు చేశారు కనుక ఇంకా నేను ఇంకా దారుణంగా చేయడము, ఇంకా నేను నీతి నియమము గోప్యత విశ్వసనీయత అంటే నేను పాటించాలి అందుకే చెప్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు
ఈ వీడియో చేశారు కాబట్టి మీ ఛానల్ పేరు మీ పేరు చెప్పాల్సి వచ్చింది, అంతేకాని నువ్వేదో సెలబ్రిటీవో లార్డ్ లఫండ్వో అని కాదు. అర్థమైందా? నువ్వు వీడియో చేసావు, నువ్వు వీడియో ఫస్ట్ చేసావు, దాని మీద వాళ్ళు లైవ్ పెట్టి చేశారు నీ ఫోటో పెట్టకుండా. ఒక పాతిక వేల మందిని గొర్రెలు చేసావు, ఇంకో రెండో వీడియో చేసి ఆ పాతిక వేల మందిని కొండ గొర్రెలు చేద్దామనా నీ ఉద్దేశం?